నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో కూడా తుఫాన్ ప్రభావం ఎక్కువగా చూపిస్తుందండి. ఎందుకంటే నేడు తీవ్ర తుఫానుగా మారుతుందనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇది చాలా వీధురుగాలు కావచ్చు, మొత్తం ఈ తుఫాన్ ముంచుకొస్తున్న ఈ తుఫాన్ ప్రభావం చాలా తెలుగు రాష్ట్రాల్లో చూపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో చాలా పెనుముప్పుగా మారేది ఉందండి. కాకినాడకు చెరువులో కాకినాడకు చేరువలో ఈ మోంథా తుఫాన్ ఎక్కువ ప్రభావం చూపిస్తుందండి. కోస్తాకు గండము. నేడు రేపు పదిహేడు జిల్లాల్లో రెడ్ అలర్ట్ అండి. తీరం అల్లాకొల్లం, కాకినాడ పోర్టులో ఏడవ ప్రమాద హెచ్చరిక. విశాఖలో భారీ వీధురుగాలులు, ఎడతెగని వర్షం, రోడ్లు జల వాయు మార్గాలకు అస్తవ్యవస్థం. ఎప్పుడూ లేని తుఫాను ఈసారి వచ్చిందండి. ఈ తుఫాను ప్రభావము చాలా చూపిస్తుంది. తెలంగాణలో కూడా చాలా జిల్లాల్లో రెడ్ అలర్ట్ అది ప్రకటించారు. కాబట్టి తెలంగాణలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు నష్టపోవద్దు, ఈ మోతా మోతా తుఫాన్ నేపథ్యంలో సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు కొన్ని ఆదేశాలు చేశారు. కలెక్టర్లతో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీడియో కాన్ఫరెన్స్ పెట్టారు. ఐదు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు చేశారు. పలు రైళ్లు విమానాలు రద్దు కూడా చేశారు. ఇక్కడ సీఎం కూడా ఈ మోతా తుఫాను ప్రభా ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మంగళవారం బుధవారాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిసింది. ఇక్కడ చూసుకుంటే మన తెలంగాణలో చూసుకుంటే మంగళవారం బుధవారం చాలా భారీగా వర్షాలు పడతాయని, మంగళవారం పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే చాలా ఈ తుఫాను ప్రభావం ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ చూపిస్తుంది. ఎందుకంటే ఇది కాకినాడకు చేరువలో, ఇది కాకినాడ దగ్గరలో ఉందండి. ఈ మోతా తుఫాను పెనుముప్పుగా మారిపోయింది. ఎందుకంటే శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్ ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం ఈ అన్ని జిల్లాల్లో కూడా ఈ ప్రభావం ఎక్కువ ఉందండి. చూసుకుంటే కాకినాడ, అమలాపురం మధ్య బుధవారం తెల్లవారుజామున ఈ తుఫాను తీరాన్ని దాటే అవకాశం ఉంటుంది. తీరం దాటే సమయంలో గంటకు నూట పది కిలోమీటర్లతో ప్రచండ వేగంతో గాలులు కూడా వస్తున్నాయి. ఈ తుఫాను ప్రభావం అయితే ఆంధ్రప్రదేశ్కు చాలా నష్ట ప్రభావం కూడా చూపిస్తుందండి. ఎందుకంటే ఈ పెను తుఫాను చాలా గందరగోళంగా ఉంది. దీన్ని మనం చూసుకుంటే ఈ తుఫాను ప్రభావము చూసుకుంటే ఇది కాకినాడ జిల్లా ఉప్పాడ సముద్రంలో తుఫాను పరిస్థితి ఘోరంగా ఉంది. ఎందుకంటే పంతొమ్మిది జిల్లాల్లోని తుఫాను ప్రభావిత మండలాలు రెండు వందల ముప్పై మూడు, పద్నాలుగు వందల పంతొమ్మిది ముప్పు ఉంచున్న గ్రామాలు, మోహరించిన బృందాల సభ్యుల సంఖ్య తొమ్మిది వందల అరవై ఐదు, రెండు వేల నూట తొంభై నాలుగు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రద్దయిన పలు విమాన సర్వీసులు చాలా అయినాయి. వంద వరకు విమానాలు సర్వీసులన్నీ రద్దు చేశారు. ఇరవై ఐదు తుఫాను బాధిత కుటుంబాలకు ఇరవై ఐదు కిలోల చొప్పున బియ్యము, నిత్యావసర వస్తువులు కూడా ఇస్తున్నారు. తుఫాను బాధిత కుటుంబాలకు ఇరవై ఐదు కిలోల బియ్యము, నిత్యావసర సరుకులు కూడా చంద్రబాబు నాయుడు గారు అందిస్తున్నారు. ఈ ఆందోళన చెందొద్దు అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఎందుకంటే గుంటూరు, కృష్ణాలపైన తీవ్ర ప్రభావం ఉండే వీలుందండి ఈ తుఫాను. తీరం దాటే వేళ మధ్యలో కోస్తాలో కుంభవృష్టి, తుఫాను ప్రభావంతో రాష్ట్రమంతా వర్షాలు, భారీ సంఖ్యలో రైళ్లు, విమాన సర్వీసులు రద్దు. చంద్రబాబు నాయుడు గారు సమీక్ష చేశారండి. తుఫానుపై ఎన్ని రివ్యూలు చేసేది కాదు, క్షేత్రస్థాయిలో ప్రభావం అంతే అనేది ముఖ్యమని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. రియల్ టైంలో ప్రజలకు సమాచారం అందాలి, ప్రతి గంటకు తుఫానుపై బులెటిన్లు అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. నిన్న మంత్రులతో, అధికారులతో కూడా చంద్రబాబు నాయుడు గారు అప్రమత్తంగా ఉన్నారండి. ఈ సోమవారం సాయంత్రానికి తుఫాను చెన్నైకి నాలుగు వందల ఇరవై కిలోమీటర్లు తూర్పుగా, కాకినాడకు నాలుగు వందల యాభై కిలోమీటర్ల దక్షిణాగ్నేయంగా, విశాఖపట్నానికి ఐదు వందల కిలోమీటర్ల దక్షిణాగ్నేయంగా, పశ్చిమ మధ్య నైరుతి బంగాళాఖాతంలో ఈ తుఫాను ప్రభావం చాలా కనిపిస్తుందండి. ఎందుకంటే ఈ ప్ర ఈ కేంద్రీకృతమైంది కూడా మనకు తెలుస్తుంది. ఈ దీని ప్రభావంతో రెడ్ అలర్ట్ కూడా ప్రకటించారండి. తుఫాను ప్రభావంతో శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లా వరకు భారీ నుంచి అతి భారీగా అక్కడక్కడ కుంభవృష్టిగా వర్షాలు కురిసే అవకాశం ఉందనేది కూడా తెలుస్తుంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో వర్షం తీవ్రత పెరిగింది. సూర్యలంక సముద్ర తీరం అల్లకల్లోలంగా మారింది. ఇంకా చూస్తే సోమవారం రాత్రి నుంచి మంగళవారం ఉదయం ఎనిమిది గంటల వరకు విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు. ఆంధ్రప్రదేశ్లో ఈ తుఫాను చాలా ప్రభావం చూపిస్తుందండి. ఎందుకంటే ఎక్కడ చూసినా ఈ తుఫాను తుఫాను ప్రభావంతో తీరం వెంబడి అందరూ కూడా సముద్రపు ఏటకు వెళ్ళొద్దని, అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, అవసరం ఉంటేనే బయట రావాలని చూస్తుంది. కానీ భయపెడుతుంది ఈ భారీ వర్ష సూచన. ఎక్కడ అంటే జల దిగ్బంధంలో కొన్ని అయితే చాలా ఉంది. ఉప్పాడ తీరం అల్లకల్లోలం అయిపోయింది. తుఫానుపై ఎక్కడా తెలియదు. కాకినాడ పోర్టులో ఏడో నెంబర్ ప్రమాద హెచ్చరిక.
ఇంకా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తుఫాను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండండి. కాకినాడ కలెక్టర్ అధికారులతో డిప్యూటీ సీఎం వీడియో కాన్ఫరెన్స్, ప్రజాప్రతినిధులంతా క్షేత్రస్థాయిలో ఉండండి అని మంత్రి లోకేష్ గారు అంటున్నారు. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఓ పక్క పవన్ కళ్యాణ్ గారు, ఓ పక్క లోకేష్ గారు ప్రజలకు అందుబాటులో ఉండండి, మేము ఉంటాము, ఏ ఇబ్బంది రాకూడదు. ఈ తుఫాను ప్రభావము ఏపీలో అల్లాకూలమయ్యేట్టుగా ఉంది కాబట్టి ప్రజలను ఏ ఇబ్బంది రానియకుండా చూడాలి. ఎప్పుడు మీరు అధికారులు ఎప్పుడూ ఉండాలి, ఏ ఇబ్బంది వచ్చినా ఏమొచ్చినా ప్రజలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఈ వర్షం ప్రభావం ఇవ్వాలి అనేది కూడా తెలుస్తుంది. ఈ ఈ మోతా తుఫాను ప్రభావము ఆంధ్రప్రదేశ్ అంతా అల్లాకూలమయ్యేట్టుగా ఉందండి. ఎందుకంటే ఎంత అధికారులు మా పర్యవేక్షిస్తా ఉన్నా కూడా ఈ వాన యుద్ధం చెప్పలేము, ఎందుకంటే ఇబ్బందులు అవుతున్నాయి, ఈ ప్రో ఈ అల్లకూలం అయిపోతుంది అనేది కూడా తెలుస్తుంది. ఈ ఉప్పాడ తీరం అల్లాకోలంగా ఉంది. మొత్తానికి ఈ గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాలకు ఈ పెద్ద ముప్పుగా ఉంది. రాయలసీమ జిల్లాల్లో కూడా ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అధికారులతో సమీక్ష చేసి ఏ ఇబ్బంది రాకుండా చూడాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు గారు లోకేష్ గారు కూడా అధికారులతో మాట్లాడుతూ ఎప్పటికప్పుడు ప్రజల్లో ఇబ్బందులు రాకుండా ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా ముందు ఉండాలనేది కూడా తెలుస్తుంది. ఈ తుఫాను సహాయ చర్చల కోసం చాలా టీములు కూడా మోహరించారు. నెల్లూరు, మచిలీపట్నం, భీమవరం, పిఠాపురం, తాళ్ళరేవు, అమలాపురం, శ్రీకాకుళంలో ముప్పై మంది సభ్యులతోనూ, అనకాపల్లిలో ముప్పై ఐదు మందితోనూ ఇక్కడ ఒక టీం అనేది చేశారండి. ఇంకా చూసుకుంటే చాలామంది ఈ మోహరించారు. ఏమీ భయపడాల్సిన పని లేదు, అధికారులు కూడా అలర్ట్గా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. కానీ మోతా తుఫాను ప్రభావము ఆంధ్రప్రదేశ్కు తీవ్ర నష్టంగా కూడా చూస్తుంది. దీని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుందని, రోజు రోజుకు ఇంకా గండం పెరుగుతుందని చెప్పి ఈ భారీ వర్షాలు కూడా పడతాయనేది మనకు తెలుస్తుంది. ఇదేనండి ఆంధ్రప్రదేశ్ మీద దూసుకొస్తున్న మోతా తుఫాను యొక్క ప్రభావం. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.